వ్యాప్తంగా 30న సాయంత్రం 6ంటికి సన్న బియ్యం పథకం ప్రారంభిస్తూ సీఎం రేవంత్ రెడ్డి అందరికీ సన్న బియ్యం పంపిణీ చేయబోతున్నారు. హుజూర్ నగర్ సభలో లాంఛనంగా పంపిణీ చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఏప్రిల్ 1 నుంచి అన్ని రేషన్ దుకాణాల్లో పంపిణీ. పేదలకు sanna biyyam పంపిణీ పథకం ముహూర్తం అధికారికంగా ఖరారైంది. ఉగాది పర్వదినమైన 30వ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న హుజూర్ నగర్ నియోజకవర్గం ఇక్కడ కేంద్రంగా దీన్ని అయితే ప్రారంభిస్తున్నారన్నమాట. 30వ తారీఖున సాయంత్రం 6 గంటలకు ఈ బహిరంగ సభ అయితే పెట్టి అక్కడ ఉచిత బియ్యం అని అంటే సన్న బియ్యం పంపిణీని అయితే ప్రారంభిస్తూ ఉన్నారు. తర్వాత ఏప్రిల్ నుంచి ఏప్రిల్ నెలలో రేషన్ అందరికీ కూడా వారికి సన్న బియ్యం అయితే పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. సో ఇది మనకి ముహూర్తం అయితే ఖరారైంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. telangana లో ఉన్న అందరికీ కూడా సన్న బియ్యం అయితే పంపిణీ రాబోతున్నాయి, ఇక్కడ ఇవ్వబోతున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.